మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలా, ప్రజల తెలుసుకొని ప్రజల ద్వారా ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి స్థానిక ఉద్యమాలు ఏం చేసి పనులకు వీళ్ళు ఇద్దరే చలో అక్కడ ధర్నా పికెటింగ్ ఎక్కడికక్కడికి ప్రజల తోటే ప్రజల ఉద్యమాలు నిర్మించేటువంటి పరిస్థితి పోవాలి. ఇంకా మన వ్యవసాయ కార్మిక సంఘానికి సమస్యలు చాలా ఉన్నాయి. సరే, ఇక్కడ తెలంగాణలో గవర్నమెంట్ మారింది, కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఆరు గ్యారెంటీలు అన్నది నాలుగు వందల ఇరవై హామీలని మరి ప్రచారం జరుగుతుంది. ఏదైనా ఇవాళ గృహలక్ష్మి ఇల్లు అందరికి ఇస్తా అన్నారు, ఐదు లక్షల ఇల్లు అందరికీ. అప్పుడు ఏదో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాయి తప్ప తర్వాత కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఏమి ఇయ్యలే. ఇళ్ళ పోరాటాలు ఉన్నాయి, మనం చెయ్యాలి. అలాగే ఇళ్ళ స్థలాల పోరాటాలు ఉన్నాయి, చాలా చోట్ల గుడిసెలు వేసుకున్నాయి, వాటికి మనం పోరాటాలు మద్దతు పలకాలి. మన బీకేఎంయూ బ్యానర్ కింద మనం పోరాటం చేయాలి. కమ్యూనిస్ట్ పార్టీ బ్యానర్ కింద చేయడం ఒక భాగం అది. అంత మీరు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల నాయకులైనా అసలు మీ బ్యాక్ బోన్ అంటే మీ మీ మీకు మీరు ప్రధాన పాత్ర వహించేది వ్యవసాయ సహాయ కార్మిక సంఘం ఉన్నప్పుడు బీకేఎంయూ సంబంధించినటువంటి ఈ కండువలు వేసుకోవడము, లేకుంటే అది ఏది మన ఏదైతుందో దానికి ప్రయత్నం చేయండి. తర్వాత రెండవది ఇళ్ల స్థలాలు, ఇల్లు, రేషన్ కార్డు ఇస్తామంటున్నారు. మీరు వెంటనే రేషన్ కార్డు కూడా తిరగండి, గ్రామాలలో యాక్టివేట్ చేయండి. వ్యవసాయ కార్మిక సంఘం తన పార్టీ చేసి చేస్తుంది, మీరు కూడా చేస్తే ఓహో వ్యవసాయ కార్మిక సంఘం అనేది ఒక ప్రచారంలోకి వస్తుంది, చర్చనీయాంశంగా మారుతుంది. అలాగే పెన్షన్స్, నిన్న మొన్న చూస్తే కొత్తగూడెంలో నలభై రెండు మంది నుంచి రికవరీ వచ్చిందట. ఏది వాళ్ళ కొడుకులు వాళ్ళు ఏదో జాబ్ చేస్తున్నారు దాని మీద. కాబట్టి ఇట్లాంటివన్నీ స్టార్ట్ అయితే గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుంది. అందుకని మనం కూడా సరే గవర్నమెంటు మనం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అంటే వాళ్ళతో కలిసి మనం ఎన్నికల్లో మద్దతు మిత్రపక్షంగా పనిచేసాం, మనం ఒక్క సీటు తీసుకొని అందరి అన్నింటిలో ఓటేసాం. కానీ మన పాత్ర ప్రజల పాత్ర, ప్రజల కొరకు మనం ప్రజల మధ్య ఉంటాం, ప్రజల సమస్యలు తీసుకుంటాం, ప్రజా పోరాటాలు చేస్తాం. కాబట్టి వాస్తవాలు ప్రభుత్వం కూడా గుర్తించి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకని కామ్రేడ్స్ మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందంటే ఇవాళ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రజలు మరి వాళ్ళ